idtv మన ఉనికి మన వాణి.
Janasena పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan శుక్రవారం తమిళనాడు రాజకీయ నాయకులను రాష్ట్రంలో హిందీని రుద్దుతున్నారనే ఆరోపణలకు సంబంధించి వంచన అని విమర్శించారు. ఈ నాయకులు హిందీని వ్యతిరేకించినప్పటికీ ఆర్థిక లాభం కోసం తమిళ సినిమాలను ఆ భాషలో డబ్ చేయడానికి అనుమతిస్తారని ఆయన ఎత్తి చూపారు. కొందరు సంస్కృతాన్ని ఎందుకు విమర్శిస్తారో నాకు అర్థం కావడం లేదు. తమిళనాడు రాజకీయ నాయకులు ఆర్థిక లాభం కోసం తమ సినిమాలను హిందీలో డబ్ చేయడానికి అనుమతిస్తూ హిందీని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? వారు బాలీవుడ్ నుంచి డబ్బు కోరుకుంటున్నారు, కానీ హిందీని అంగీకరించడానికి నిరాకరిస్తున్నారు. అది ఏ రకమైన తర్కం అని కాకినాడలోని పిఠాపురంలో జరిగిన పార్టీ పన్నెండవ వ్యవస్థాపక దినోత్సవంలో ప్రసంగిస్తూ కళ్యాణ్ ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం హిందీ రుద్దడంపై తమిళనాడు ముఖ్యమంత్రి MK Stalin ఆరోపిస్తూ నిరసనగా ఎన్ఈపిలో నిర్దేశించిన మూడు భాషా సూత్రాన్ని అమలు చేయడానికి నిరాకరించిన నేపథ్యంలో కళ్యాణ్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. భారతదేశ భాషా వైవిధ్యాన్ని నొక్కి చెబుతూ దేశానికి రెండు ఆధిపత్య భాషలు కాకుండా తమిళ్తో సహా బహుళ భాషలు అవసరమని కళ్యాణ్ అన్నారు. భారతదేశానికి తమిళ్తో సహా బహుళ భాషలు అవసరం, రెండు మాత్రం కాదు. మన దేశం యొక్క సమగ్రతను కాపాడుకోవడానికి మాత్రమే కాకుండా దాని ప్రజలలో ప్రేమ మరియు ఐక్యతను పెంపొందించడానికి కూడా మనం భాషా వైవిధ్యాన్ని స్వీకరించాలని కళ్యాణ్ అన్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఆయన ప్రసంగానికి మద్దతు ఇచ్చారు. నా ప్రియమైన సోదరుడు pawan kalyan Janasena జైకేతనం సభలో మీ ప్రసంగం నన్ను మంత్రముగ్ధులను చేసింది. ఆ సమావేశానికి హాజరైన విస్తారమైన ప్రజా సముద్రం లాగే నా హృదయం కూడా భావోద్వేగంతో ఉప్పొంగిపోయింది. ప్రజల ఆంక్షలను నెరవేర్చగల నాయకుడు వచ్చాడనే నా విశ్వాసం మరింత బలపడింది. ప్రజా సంక్షేమ స్ఫూర్తితో నడిచే మీ విజయ ప్రయాణం అడ్డంకులు లేకుండా కొనసాగాలని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. జన సైనికులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మార్చి పదమూడున తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ చేసిన వ్యాఖ్యల తరువాత pawan kalyan వ్యాఖ్యలు వచ్చాయి. ఆ వ్యాఖ్యల్లో ఆయన ఎన్ఈపీ భారతదేశాన్ని అభివృద్ధి చేయడానికి బదులుగా హిందీని ప్రోత్సహించడానికి రూపొందించిన కాషాయీకరణ విధానం అని పేర్కొన్నారు. ఈ విధానం తమిళనాడు విద్యా వ్యవస్థను నాశనం చేసే ప్రమాదం ఉందని ఆయన ఆరోపించారు. జాతీయ విద్యా విధానం విద్యా విధానం కాదు, ఇది కాషాయీకరణ విధానం. ఈ విధానం భారతదేశాన్ని అభివృద్ధి చేయడానికి కాదు, హిందీని అభివృద్ధి చేసుకోవడానికి రూపొందించబడింది. తమిళనాడు విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేసే విధంగా ఉన్నందున మేము ఈ విధానాన్ని వ్యతిరేకిస్తున్నామని తిరువల్లూరులో స్టాలిన్ అన్నారు. ఎన్ఈపీ అమలు చేశామని రాష్ట్రంపై ఒత్తిడి తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం నిధులను నిలిపివేసిందని స్టాలిన్ ఆరోపించారు. మేము మీ పన్ను వాటాను అడుగుతున్నాం, దాన్ని మేము మా కృషితో చెల్లించాము. ఇందులో సమస్య ఏంటి? నలభై మూడు లక్షల పాఠశాలల సంక్షేమానికి నిధులు విడుదల చేయకుండా బెదిరించడం న్యాయమా? మేము ఎన్ఈపిని అంగీకరించినందున వారు తమిళనాడుకు చెందిన నిధులను విడుదల చేయడానికి నిరాకరిస్తున్నారని ఆయన అన్నారు. ఈ పథకం అందరినీ విద్యలోనికి తీసుకువస్తే మేము దాన్ని స్వాగతించే వాళ్ళం, కానీ ఎన్ఈపీ అలాగే ఉందా? ఎన్ఈపిలో విద్య నుండి ప్రజలను దూరం చేసే అన్ని అంశాలు ఉన్నాయి. ఈ విధానం ఇలాగే ఉంది, అందుకే మేము దీన్ని వ్యతిరేకిస్తున్నామని ఆయన అన్నారు.